హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ysrcp పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో విషయంలో ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం వివిధ పార్టీలు వారికి సంబంధించిన మేనిఫెస్టోను విడుదల చేస్తూ ఉండగా ysrcp పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోను రేపటి రోజున అనగా ఉగాది రోజున విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు, ఇందులో ఏ ఏ పథకానికి సంబంధించి ఎంత పేమెంట్ అనేది వస్తుంది అనే దానికి సంబంధించిన 3 పథకాలకు సంబంధించిన లిస్ట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల విషయంలో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ 6,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని, అలాగే సాధారణ పెన్షన్ 4,000 రూపాయలకు పెంచుతామని ఈ తాజాగా అయితే అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే సూపర్ 6 లో కూడా మరొక 6 పథకాలకు సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేయగా, తాజాగా ysrcp పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోకి సంబంధించిన వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే గతంలో అనగా 2019 ఎన్నికల సమయంలో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన మేనిఫెస్టోలో 99% సంబంధించిన హామీలు నెరవేర్చినట్లు, అలాగే ఈ సంవత్సరానికి సంబంధించి అంటే 2024కు సంబంధించిన మేనిఫెస్టోను ఏప్రిల్ 9వ తేదీ అనగా ఉగాది రోజున విడుదల చేసేదానికి ముహూర్తం ఖరారు చేసినట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నారో ఈ యొక్క ప్రభుత్వ పథకాలను అమలు చేస్తూనే మరికొన్ని పథకాలను ఈ యొక్క మేనిఫెస్టోలో చేర్చబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇందులో 3 పథకాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం అమలు చేస్తున్న అమ్మఒడి పథకాన్ని ఒక కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే అమలు చేస్తుండగా ప్రస్తుతం దీనికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చే అవకాశం అనేది ఉంది. ఇక మీదట ఇద్దరు విద్యార్థులకు కలిపి 15,000 రూపాయల చొప్పున టోటల్ గా ఇద్దరు విద్యార్థులకు 30,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో అమ్మఒడి పథకానికి సంబంధించి ఎంతమంది విద్యార్థులు చదువుకున్నా అంతమందికి 15,000 రూపాయలు ఇస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైతే ప్రకటించడం జరిగింది. అయితే ysrcp పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో ఇద్దరు విద్యార్థులకు ఈ యొక్క అమ్మఒడి పథకానికి పెంచే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం అందజేస్తున్న 3,000 రూపాయలను 4,000 రూపాయలకు పెంచడంతో పాటు దివ్యాంగులకు 6,000 రూపాయలు పెంచుతామని ఇప్పటికే ఒక హామీ అయితే ఇవ్వగా, ysrcp పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో కూడా ప్రస్తుతం అందజేస్తున్న 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. యువతకు మహిళలకు సంబంధించి మరికొన్ని అప్డేట్లు కనుక చూసుకున్నట్లయితే ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా రైతులను అలాగే డ్వాక్రా మహిళలను టార్గెట్ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గతంలో అంటే 2019 మేనిఫెస్టోలో భాగంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ విషయంలో వారు ఏదైతే రుణాలు తీసుకున్నారో ఆ యొక్క రుణాలకు సంబంధించిన వడ్డీని మాఫీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. విడతల వారీగా ప్రతి సంవత్సరం ఈ యొక్క డ్వాక్రా మహిళలు తీసుకున్న రుణాలకు సంబంధించిన వడ్డీని అనేది మాఫీ చేస్తూ రాగా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి పైగా డ్వాక్రా మహిళలు ఉండడంతో వీరికి సంబంధించిన ఓట్ బ్యాంకింగ్ కు కీలకంగా మారడంతో ఈ యొక్క పథకాలకు సంబంధించి త్వరలోనే డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ తీసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే రైతులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం రైతు భరోసా పథకం ద్వారా ప్రతి సంవత్సరం 7,500 రూపాయలు అందజేస్తూనే పీఎం కిసాన్ పథకం ద్వారా మరొక 6,000 రూపాయలు వస్తూ ఉండగా అంటే ప్రస్తుతం పిఎం కిసాన్ అలాగే రైతు భరోసా రెండు పథకాలు కలిపి ప్రస్తుతం 13,500 రూపాయలు మాత్రమే అందజేస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు భరోసా పథకం ద్వారా 20,000 రూపాయలకు పెంచుతామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి రైతులకు సంబంధించి యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది పెంచేదానికి చాలా వరకు తక్కువ అవకాశాలు ఉన్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో రైతు భరోసా పెంచేదానికి కూడా అవకాశం చాలా తక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రాగా, ముఖ్యంగా రైతులను టార్గెట్ చేసుకుని ఎవరైతే రుణాలు తీసుకున్నారో ఆ యొక్క రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో మాత్రం రేపటి రోజున ఒక ప్రకటన రాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్య కాలంలో పంట నష్టం జరగడం, అలాగే వానలు సరిగ్గా లేకపోవడంతో అధిక మొత్తంలో పంట నష్టం జరిగినట్లు ఈ యొక్క రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నట్లయితే రైతుల నుంచి ఓట్లు బాగా వస్తాయనే ఉద్దేశంతో రేపటి రోజున రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క రుణమాఫీ అనేది 1,00,000 రూపాయలు చేస్తారా లేకపోతే 2 లక్షలు చేస్తారా అనే దానికి సంబంధించిన అప్డేట్ అయితే లేదు. రేపటి రోజున మాత్రం ముఖ్యంగా డ్వాక్రా మహిళలు అలాగే రైతులను మాత్రం టార్గెట్ చేసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.